Praise the Lord. యేసుక్రీస్తు నామంన అందరికీ శుభోదయం.
2026 సంవత్సరంలో
జనవరి 14వ తేదీ
బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం యెషయా గ్రంథము 60వ అధ్యాయము 15వ వచనం. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, నిరుత్సాహంలో ఉన్న జీవితాలను ఉత్సాహపరిచి వెలిగించువాడు, మోడిబారిన జీవితాలను చిగురు పుట్టించువాడు, ఎండిపోయిన జీవితాలను వికసింపచేయువాడు మన యేసుక్రీస్తు ప్రభువు. దేవుని నమ్ముకున్న వారముగా, ఆయనకు ప్రార్థించే వారముగా మనకి ఏది కావాలో స్పష్టంగా అడగాలి. దృఢమైన విశ్వాసంతో కూడిన ప్రార్థన చేయాలి. చంచలమైన మనస్తత్వంతో కాక మనం ఏది అడుగుచున్నామో దానిపై పట్టు కలిగి దేవుని నుండి సాధించుకునే వారముగా మన ప్రార్థన సాగాలి. నెరవేర్పు వచ్చే వరకు నిరీక్షణ కొనసాగాలి. అప్పుడే మన మనవి ఆలకించి దేవుడు శాశ్వతమైన దీవెనలు కుమ్మరించి శోభాతిశయముగాను తరతరములకు సంతోష కారణముగా చేసి ఉన్నత స్థానంలో నిలుపుతానని వాగ్దానంతో నింపుతాడు. కావున తరతరములకు నివాస స్థలముగా ఉంటానన్న దేవుని ఇచ్చిన మాటలను మన హృదయంలో నింపుకుని మన కుటుంబాలకు తరతరములకు సంతోష కారణంగా మనల్ని చేస్తానన్న దేవునిని ఎల్లప్పుడూ ఘనపరచుచు యేసుక్రీస్తు నామమున మనకిచ్చిన తలాంతులను కిరీటములను కాపాడుకునే విధంగా దేవుని సన్నిధిలో నిలిచి ఉందుము కాక. ఆమేన్.
ప్రార్థన. నిత్యము ఆరాధన నొందుటగు దేవా, నిన్ను ఆరాధించుటకు మాకిచ్చిన ఈ తరుణము నిమిత్తం నీకు కోట్లాను కోట్ల స్తుతులను చెల్లించుచున్నాము. ఈ లోకమునకు వెలుగై ఉన్న ప్రభువా, ఈ లోక మాలిన్యం అంటకుండా నీ రక్తమిచ్చి కొనబడిన వారముగా నీ దేవాలయమునకు రానిచ్చి మాచే ఆరాధన పొందదగిన దేవునిగా నీవు మాపై చూపుచున్న నీ కృపా వాత్సల్యత నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వాక్య వాగ్దానం విన్న నీ బిడ్డలను నిండారుగా దీవించుము. ఎన్నో ఇబ్బందులతో సతమతమైపోతున్న మమ్ములను మీ రెక్కల చాటున మరుగుపరిచి నీవే మా కేడముగా, దుర్గముగా ఆశ్రయం ఇచ్చినందుకు వందనములు చెల్లిస్తున్నాం. రోజు వాగ్దానముల ద్వారా మమ్మల్ని నీ సన్నిధికి రాణిస్తూ, వినిపింపచేస్తూ, వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ స్వాంతన చేకూరుస్తున్నందుకు వందనాలు. ఎందరో తమ ప్రార్థన అంశములు నీ సన్నిధిని విన్నవిస్తూ నీపైనే ఆనుకుని ఉన్నారు. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి అరవదంతులుగా నూరంతులుగా ఫలింపచేసి నీ సాక్షులుగా నిలపమని ఈ వారం అంతయు మీరు మీ రెక్కల చాటున మరుగుపరిచి మీ రెండవ రాకడ ఆలస్యమైతే మా జీవితకాల పర్యంతము నీ వాగ్దానములు ఎత్తి ప్రార్థించి నెరవేర్చుకునే ధన్యతను భాగ్యములను నిండారుగా ఇచ్చి నీ బిడ్డలుగా మంచి నడవడిక కలిగి నీ దేవాలయంలో నివసించే యోగ్యతతో నింపమని.
నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింట విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములను, తలాంతులను, భాగ్యములు, స్వస్థతలు, గర్భఫలములు హించమని వేడుకుంటూ ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మనం చేయు పనులన్నిటిపై కుమ్మరించమని సమృద్ధిగా నింపి వర్ధిల్లింపచేయును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా.